అలాగనే కాకినాడ నుంచి సహోదరులు డేవిడ్ ధోని గారు, వారు కూడా వచ్చి కొన్ని శుభాకాంక్షలు పంచుకోవాల్సిందిగా వారికి సమయాన్ని ఇస్తూ ఉన్నాం.
దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఘనమైనటువంటి పరిచర్య దేవుని సేవకులు praveen కుమార్ గారి ద్వారా ఇంత అద్భుతమైనటువంటి పరిచర్య జరిగేదాన్ని బట్టి అందరు గట్టిగా స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క సమయంలో మనం అందరము దేవుని వాక్యాన్ని వినడానికి, దేవుని కార్యాలు చూడడానికి, అనుభవించడానికి మనం వచ్చి ఉన్నాం. దేవుడు praveen గారిని వాడుకునే విధానం చాలా అద్భుతం. ఈ యొక్క సమయంలో సేవకులు praveen గారికి, శారమ్మ గారికి, శ్రీనన్న గారికి, అయినటువంటి వికేరన్న గారికి, పీటర్ అన్న గారికి, కాంతికుమార్ గారికి, తక్కిన సేవకులందరికీ నా ప్రత్యేకమైన వందనాన్ని తెలియజేస్తా ఉన్నాను. బైబిల్లో ఒక మాట ఉంటుందండి, దేవుడు వాడుకున్న మనుషుడు ధన్యుడు అని మాట ఉంటుంది. నిజంగా జనములు ఆయన వెలుగులోనికి వస్తున్నాయంటే, అనేకులు పెద్దలు, అధికారులు ఆయన ఎద్దకు వస్తున్నారంటే, ఘనమైనటువంటి సేవకులు నిలవబెట్టుకొని ఈ రీతిగా ఇంత అద్భుతంగా వాడబడేదాన్ని బట్టే అనేకులు ప్రభుత్వం నడిపించబడతా ఉన్నారు. నిజంగా చాలా ఆనందం వేస్తూ ఉంది. ఇంతమంది, ఇంత జనాంగం దేవుని దగ్గర రావడం అంటే, ఈ సభలకు రావడం అంటే ఆశ్చర్యమే. ఇది ఎవరి వల్ల జరిగేటువంటి కార్యం అంటే సేవకుని వల్ల కాదు, కానీ దేవుని వల్ల మాత్రమే జరుగుద్ది. దేవుని స్తోత్రం. దేవుడు వాడుకున్న మనుషుడు ఎవరైతే ఉన్నారో దేవుని సేవకులు praveen గారు లాంటి అద్భుతమైనటువంటి సేవకుల వల్ల మహిమార్థమైనటువంటి కార్యాలు జరుగుతాయని చెప్పి నా యొక్క నమ్మకం. నేను ఒక విషయాన్ని దేవుని సేవకుల కోసం ఒక మాట చెప్పి నేను ముగించాలని చెప్పి ఆశపడతా ఉన్నానండి. విషయం ఏంటంటే, దేవుని సేవకులు వాక్యం ప్రకటించిన వారు ప్రార్థన చేసిన కన్నీరు విడుస్తూ ఉంటారు. నేను అనేక సార్లు ఆయన సందేశం వింటా ఉన్నప్పుడు ఆయన ప్రార్థన చేసినప్పుడు ఏడవడం కాదండి, దేవునికి వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆయన ఎంతో భారంతో ఏడుస్తూ ఉంటాడు, ఎంతో భారంతో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాట్లాడుతున్నప్పుడు కన్నీరు వచ్చేస్తూ ఉంటుంది. నిజంగా మనం చూడొచ్చు, బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట అంటాడు, 3 రాత్రి పగలు మీ మధ్య ఉండి కన్నీరు విడిచాను అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా కొన్ని సందర్భాల్లో జెరూసలేమును చూసి ఆయన కన్నీరు విడిచినటువంటి సందర్భం మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. లాజర్ను బట్టి ఆయన బాధపడిన విషయం. సో ఒక మంచి సేవకునికి ఎలాంటి గుణం ఉంటుందంటే, ఆత్మల పట్ల భారం ఉన్నటువంటి వానికి మాత్రమే ఈ గుణం ఉంటుంది. నేను ఈ యొక్క సమయంలో నేను జ్ఞాపకం చేసేది ఏంటంటే, సేవకులు చాలామంది ఉంటారు, భారం గల సేవకులు కొందరే ఉంటారు. అందులో దేవుని సేవకులు praveen గారు ఉన్నారని చెప్పి నేనైతే విశ్వసిస్తూ ఉన్నాను. ప్రభుకు మహిమ కలుగును గాక. సో ఈ మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
వేదికను అలంకరించిన దైవజనులందరికీ కల్వరి మినిస్ట్రీస్ నుంచి ప్రేమపూర్వక వందనాలు. దైవజనుడు వికేఆర్ గారు, నెక్స్ట్ పీటర్ పుట్ట గారు, క్రాంతి, చిన్నోళ్ళు కాబట్టి క్రాంతి అని అనాల్సి వస్తుంది. రెండోదిగా డేవిడ్ ధోని. మీ అందరికి కూడా దేవుని ప్రేమ ఎవరిని ఎక్కడికైనా సహవాసానికి చేస్తుంది. వారు దేవుణ్ణి ప్రేమించి మమ్మల్ని ప్రేమించి సభలకు వచ్చినందుకు వారిని దేవుడు దీవించును గాక. Praise the Lord.